గణేష్ మాట్లాడుతున్నారు పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఏ వారసత్వం లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ చరిత్ర లేకుండా ఒక రైతు బిడ్డలా పుట్టి కొండారెడ్డిపల్లి నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదాకా వన్ మ్యాన్ షో ఒకటే పోరాట యోధుడిగా తన రాజకీయ ప్రయత్నించి మీరు పెట్టిన చిత్రహింసలు మీరు పెట్టిన మానసిక క్షోభ మీరు పెట్టిన ఆఖరికి తన కన్న కూతురు పెళ్లికప్పుడు కూడా మీరు పెట్టి జైల్లో పెట్టి మీరు ఇచ్చిన మీరు పెట్టిన ఇబ్బందులన్నీ తట్టుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగై ఆరు గ్యారంటీలను ఇచ్చిన హామీలను అద్భుతంగా అమలు చేస్తూ స్వచ్ఛమైన పరిపాలన నీతివంతమైన పరిపాలన నిజాయితీ గల పరిపాలన అందరికీ అందిస్తూ ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైపు చూస్తూ రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది నీతివంతమైన పరిపాలన జరుగుతుంది చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చినట్టు రెండున్నర నెలలో మూడు నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వంలో తట్టుకోలేక బాధపడుతూ కేటీఆర్ గారి చుట్టూ ఏముంటదంటే మన చుట్టూ వైఫై ఉన్నట్టు ఆయన చుట్టూ ఇగో ఈ ప్రీతంగా ఇగో ఉంటుంది ఆ ఇగో తెంచుకోవాలంటే కొంచెం కష్టం ఒకప్పట్లో చరిత్రలో బాలీవుడ్లో కొంతకాలం రాజేష్ ఖన్నా సూపర్ స్టార్ గా ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కానీ ఆయన సూపర్ స్టార్ అనే బ్రహ్మలో పెట్టారు పక్కన జనం అందరు ఆయన్ని తర్వాత అమితాబ్ బచ్చన్ వచ్చాడు షోలో కొట్టాడు అద్భుతమైన సినిమాలు తీసి సూపర్ స్టార్ అయిపోయాడు ఇండియా మొత్తం అమితాబ్ బచ్చన్ పేరు వెలుగుతున్నా కానీ రాజేష్ ఖాన్ ఏమనుకున్నాడు నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని బాధ ఉండేవాడు ఒక పదేళ్ల తర్వాత ఏందయ్యా నా దగ్గరికి ఎవరు జన్మ వస్తలేరంటే సార్ మీరు పదేళ్ల ముందే మీరు సూపర్ స్టార్ పోయింది సార్ అమితాబ్ బచ్చన్ ఒక ఆయన వచ్చి సూపర్ స్టార్ అయిపోయాడు అని చెప్పుకుంటే అప్పుడు షాక్ తినాడు అట్ల కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మీ సెంటిమెంట్ని మేమే కదా తగిలించుకొని మేమే దాన్ని పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదు నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్లో సెటిల్ ఏంది నాకు దూరం ఏంది మానక క్షోభ పగోడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడు కూడా కేటీఆర్కి వచ్చిన కష్టాలు రాకూడదు అని కోరుకుంటున్నాను ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను చీదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్న వాళ్ళు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళు అందరు కానీ హ్యాపీగా లైఫ్ లో సెటిల్ అయిపోతున్నారు పెళ్లి చేసుకొని నీ దాంట్లో ఎవడూ లేడు నీకు చెప్పుకోవడం లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టర్ టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు పొద్దున బిఆర్ఎస్ పార్టీ మాకేమైనా మాకు ఏమైనా ప్రత్యర్థిగా ఏమైనా మాట్లాడితే ఆశ్రయాలు వెళ్తే హరీష్ షావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ షావు గారు మాకు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్నే మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందల యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టేయటం రేవంత్ రెడ్డి గారిని తిట్టియటం కాంగ్రెస్ వాళ్ళని తిట్టిటం కాంగ్రెస్ తప్పులు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆదిలో ఉన్న ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న అనే వాడిని పట్టుకుంటేనే వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు దొరికినాయి మీ మన ఆయన ఏంది మన ఆఫీసర్ మన ఔటరింగ్ రోడ్ మన కార్ రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారే డైరెక్ట్ చెప్పాడు కేటీఆర్ గారు ఏమంటే నేను డబ్బులు ఇచ్చాను మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేతు మీరు చేసిన పాపాలు గడుక్కోటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈ రోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసే అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలు గవర్ పేరు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈ రోజు మాకున్న పార్టీ మాకున్న పరిపాలన పైగా మీరు గొప్ప మాట అన్నారు మాకు ఆరు గ్యారంటీ లేదు మా గవర్నమెంట్ ఏడు